Hi friends, sankranthiki vastunnam సినిమాకు ముందు victory venkatesh పై పలు సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఆ కేసు వివరాలు ఏంటిది, ఎందుకు కేసు అయింది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మీకు ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం కొత్త ఛానల్ ఎంకరేజ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నాంపల్లి కోర్టు ఆదేశాలతోటి victory venkatesh పై పలు సెక్షన్ల కింద కేసు నమోదైంది శనివారం రోజు. కేసు ఎందుకు నమోదైందంటే నాంపల్లి కోర్టు ఆదేశాలతోటి ఫిలింనగర్ పోలీసులు venkatesh పై కేసు నమోదు చేసిరు. victory venkatesh ఒక్కరిపైనే కాదు, దగ్గుబాటి రానా తమ్ముడు అభిరామ్ అండ్ victory venkatesh అన్న సురేష్ బాబు వీళ్ళ నలుగురిపై కేసు నమోదైంది. ఆ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ చూస్తే విక్టరీ వెంకటేష్కు జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 1లో 1000 గజాల ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ని 2014లో నందకుమార్ అనే వ్యక్తికి లీజుకి ఇచ్చారు. ఆ నందకుమార్ అనే వ్యక్తి లీజుకు తీసుకొని దాంట్లో దక్కన్ హోటల్ అనే పేరుతోటి దక్కన్ కిచెన్ని నిర్మాణం చేపట్టి హోటల్ నిర్వహించిండు. దక్కన్ కిచెన్ పేరుతోటి హోటల్ నిర్వహించిండు. అయితే ఆ హోటల్ని కొన్ని రోజులు నడిచింది. తర్వాత వీళ్ళ లీజు విషయంలో వీళ్ళిద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి. విక్టరీ వెంకటేష్కి అండ్ నందకుమార్కి ఇద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి. మిస్అండర్స్టాండింగ్స్ వచ్చిన తర్వాత వీళ్ళు పురానీ హవేలీలోని సిటీ సివిల్ కోర్టును ఆశ్రయించారు. ఆశ్రయిస్తే తుది తీర్పు వచ్చే వరకు ఎటువంటి చర్యలు చేపట్టకుండా స్టే విధించింది ఆ కోర్టు. పురానీ హవేలీలోని సిటీ సివిల్ కోర్టు స్టే విధించిన తర్వాత victory venkatesh ప్లాట్ పక్కనే ఉన్న దగ్గుబాటి రానా ప్లాట్లో 2022లో నందకుమార్ అనే వ్యక్తి ఆ దక్కన్ కిచెన్కు సంబంధించి నిర్మాణాలు చేపడుతున్నాడు. నిర్మాణాలు చేపడుతుంటే దగ్గుబాటి రానా జిహెచ్ఎంసీకి ఫిర్యాదు చేసిండు. జిహెచ్ఎంసీ వాళ్ళు పరిశీలించి నోటీసులు జారీ చేసి ఆ నిర్మాణాలని పాక్షికంగా కూలగొట్టి తుది తీర్పు వచ్చే వరకు ఎటువంటి చర్యలు చేపట్టొద్దు అని చెప్పి మళ్ళీ చెప్పింది. అయితే అప్పుడు నందకుమార్ అనే వ్యక్తి హైకోర్టును ఆశ్రయించిండు. హైకోర్టును ఆశ్రయిస్తే ఎటువంటి నిర్మాణాలు చేపట్టకుండా యథాతథ స్థితిని కొనసాగించాలని చెప్పి హైకోర్టు స్టే విధించింది, ఆదేశాలు ఇచ్చింది. హైకోర్టు ఆదేశాలు అమలులో ఉండగానే దగ్గుబాటి ఫ్యామిలీ వాళ్ళు నా సిబ్బందిపై దాడి చేసి దక్కన్ హోటల్ని పూర్తిగా కూలగొట్టి నీలమట్టం చేసిరు అంటని చెప్పి నాకు 20 కోట్ల నష్టం వాటిల్లింది అంటని చెప్పి నందకుమార్ అనే వ్యక్తి నాంపల్లి కోర్టును ఆశ్రయించిండు. నాంపల్లి కోర్టు దీన్ని పరిశీలించిన తర్వాత ఫిలింనగర్ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఆ నాంపల్లి కోర్టు ఆదేశాల మేరకు ఫిలింనగర్ పోలీసులు victory venkatesh పై, దగ్గుబాటి రానాపై, అభిరామ్పై, సురేష్ బాబుపై కేసులు నమోదు చేసిరు. పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసిరు. అయితే ఈ కేసులకు సంబంధించి కానీ sankranthiki vastunnam సినిమాకు సంబంధించి కానీ ఎటువంటి సంబంధం లేదు. ఇది అతని సొంత విషయము, అతని సొంత ఆస్తికి సంబంధించిన విషయం కాబట్టి ఆ sankranthiki vastunnam సినిమాకు సంబంధించి ఎటువంటి సంబంధం లేదు. కాకపోతే ఆ sankranthiki vastunnam సినిమాకు ముందు అతనిపై కేసులు నమోదైనాయి. ఆ నాంపల్లి కోర్టు ఇంతకుముందుకు అల్లు అర్జున్పై కూడా నాంపల్లి కోర్టే కేసులు నమోదు చేసింది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.